హరే కృష్ణ ప్రభుజీ కృష్ణ తులసి పూజ గురించి చాలా మంది సందేహం అడిగారండి అసలు తులసి పూజ ఎలా చేయాలి ఎందుకు చేయాలి తులసిని అసలు అంటే ఒక మొక్కనలా మొక్కడం ఏంటి అనేది ఒక ప్రశ్న అయితే వీటికంటూ ప్రత్యేకంగా సమయం ఉంటుందా తులసి అమ్మవారిని అసలు ఎలా కొలుచుకోవాలి అమ్మవారిగా ఎందుకు పూజిస్తున్నాం ఇవి ప్రశ్నలు వృందాయ్ తులసిదేవి ప్రియాయ కేశ విష్ణుభక్తి ప్రదేదేవి సత్యవతి నమో నమ ఇది తులసిదేవి యొక్క మంద ృందాయ్ తులసీదేవ్యాయ్ బృందావనం అంటేనే తులసీవనం బృందావనంలో అన్నీ కూడా శ్రీకృష్ణ భగవానుడి యొక్క లీలలు కూడా తులసీదేవి డైరెక్టర్ రాధాకృష్ణ సినిమా అనుకుంటే తులసి మహారాణి డైరెక్టర్ అనమాట అన్ని భగవంతుడికి ఏది కావాలన్నా ఏర్పాటు చేస్తా తులసి మహారాణి బృందాయి తులసి దేవ్యాయి ప్రియాయి చ విష్ణోర్ అత్యంత వల్లభ చాలా చాలా డియర్ భగవంతుడికి తులసి దేవి అని అంటే అందుకే మనం చూడండి ఏ ద్రవ్యం పైన భగవంతుడికి నివేదన చేసే ప్రతి ద్రవ్యం పైన తులసి పెడతాం మన నైవేద్యంలో ప్రతి మన ఎన్నోసార్లు చెప్పుకున్నా నీటితో సహా ప్రతి నైవేద్యం పైన తులసి పెట్టి మాత్రమే మనం నివేదన చేస్తాం అభిషేక ద్రవ్యములలో కూడా తులసి వేస్తాం తులసితో ప్రక్షణ చేసుకొని దాని తర్వాత స్వామికి నివేదన చేస్తాం అనమాట ప్రియాయ కేశవశ్చ విష్ణు భక్తి ప్రదే దేవి భగవంతుడి యొక్క భక్తిని దేవి ఆవిడ తులసీదేవి భక్తి దేవి బృందే మహారాణి అని అంటారు కాబట్టి భగవంతుడి యొక్క భక్తి కావాలి అని అంటే ఆశ్రయించవలసింది తులసీదేవి చాలా మంది ఏమనుకుంటారు తెలుసా అండి కేవలం ఆడవాళ్ళు తులసి పూజ చేయాలనుకుంటారు నేను ఇది విన్నాను నిజం అసలు ఇంట్లో అందరు ఆడవాళ్ళే కదండి తులసిదేవికి వెళ్ళి దీపం పెట్టేస్తారు ప్రదక్షిణ చేసేస్తారు నీళ్ళు పోస్తారు అనుకుంటా నేను ఎందుకు వెళ్ళాలి నీకు భక్తి వద్దా భగవంతుడి భక్తి కావాలి కదా ఎవరెవరికి భక్తి కావాలంటే వాళ్ళందరూ తులసి మహారాణి ఆరాధన చేయవలసింది మీకు ఒక విషయం చెప్తా మీరు గోవర్ధన్ ఇంక వెళ్ళి వచ్చారు కదా ఇస్కాన్గుళ్లో ప్రతిరోజు ప్రొద్దున సాయంత్రం రెండు పూట్ల తులసి ఆరాధన ఉంటుంది అందరూ చేయవలసినదే సన్యాసులు బ్రహ్మచారులు గృహస్థులు పిల్లలు గురుకుల పిల్లలు అందరూ తులసి ఆరాధన చేస్తారు మీరు మందిరంలో చూసారనుకోండి ఒక దగ్గర ఆశ్రమ వాసులకి తులసి దేవి యొక్క ఆరతి ఆరాధన ఉంటుంది ఒక దగ్గర స్త్రీలకి ఉంటుంది ఒక దగ్గర పిల్లలకి ఇంకొక దగ్గర గృహస్థులకి అందరూ తులసి ఆరాధన చేస్తారు అందరూ తులసి ప్రదక్షిణ చేస్తారు అందరూ తులసి యొక్క కోటకి నీళ్లు పోస్తారు తులసి ఆరాధన చాలా ముఖ్యం ఏ ఆశ్రమంలో ఉన్నవారు స్త్రీ పురుష భేదమే లేదు అందరూ తులసిదేవి యొక్క ఆరాధన చేయవలసినదే చాలా సింపుల్ గా ఏం చేయాలి ప్రభుజీ అలా అనుకోండి జస్ట్ మీరు కొద్దిగా నీళ్లు పోయండి రోజు ఒక ఉద్ధరిణితో నీళ్లు పోసేసి నాలుగు ప్రదక్షిణ చేసేసి దీపాన్ని తులసి మహారాణి దగ్గర పెట్టుకొని ప్రణామం చేసుకొని ఈ శ్లోకం బృందాయ్ తులసీదేవ్యై ప్రియాయ్ కేశవశచ విష్ణుభక్తి ప్రదే దేవి సత్యవతి నమో నమ ఈ శ్లోకాన్ని చెప్పి ప్రణామం చేసుకోవాలి ఇది బేసిక్ గా ంతైనా చేయగలిగితే ప్రతిరోజు నియమంగా ప్రొద్దున కానీ సాయంత్రం గానీ చాలా భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది వస్తుంది ఎందుకంటే ఇంట్లోనూ తులసి మొక్క చూస్తాం ఖచ్చితంగా ఇంకో ప్రశ్న ఏమి అడుగుతారంటే చాలా సార్లు పూజ చేసుకునే తులసిని తెంపచ్చా అంటారు చాలా మందికి ఉన్నటువంటి ప్రశ్న సందేహం ఇది అయితే మీరు చూడండి మీరు చెట్టును అనుకోండి ఒక పూ చెట్టు పూ చెట్టు పెంచడానికి ప్రయోజనం ఏంటి ఆ పూలు తీసుకొని స్వామికి మాలగా చేసుకొని సమర్పణ తులసీదేవి దగ్గర ఉండే స్పెషాలిటీ ఏంటంటే ఆవిడ ఒక ఆల్రెడీ ఒక స్పిరిచువల్ పర్సనాలిటీ తులసిదేవి మనకి ఏమనిపిస్తుంది అంటే అరే తులసిదేవిని తెంపవచ్చా కానీ మీరు చూడండి తులసిదేవి యొక్క అస్తిత్వమే కృష్ణుడి యొక్క సేవ చేయడం కోసమే ఆవిడ అవతరించి ఎవరి యొక్క అస్తిత్వం కృష్ణుడి యొక్క సేవ చేయటమో ఆవిడిని కృష్ణుడికి సమర్పించటంలో ఏం ప్రాబ్లం లేదు కదండి అంటే పూజించే దగ్గర వస్తుందండి చాలా మంది రెండు పూజ చేయొచ్చు ఆవిడికి పూజ ఎందుకోసం చేస్తున్నా మనకి కృష్ణుడి యొక్క సేవ కావాలని చేస్తున్నా కానీ ఆవిడిని కృష్ణుడి యొక్క సేవలో పెట్టడమే కదా ముఖ్యమైన విషయం ఏంటి వాటిని తెంపొచ్చు అంటారు బ్రహ్మాండంగా ఎందుకంటే తులసీదేవి యొక్క స్వరూపమే కృష్ణుడి యొక్క సేవ చేసుకోవటం కోసం కానీ కానీ ఆ సెంటిమెంట్ మన దగ్గర ఉంది కాబట్టి ఓ రెండు రెండు తులసి చెట్లు పెట్టుకోవచ్చు ఒక తులసి చెట్టుకి ఆరాధన చేసుకోండి ఇంకో తులసి చెట్టుకి ఆ పత్రములను స్వీకరించి ఆ దళములను స్వీకరించి భగవంతుడి యొక్క ఆరాధనకి ఉపయోగించుకోవాలి రెండే విషయాలు మనం జాగ్రత్తగా ఉండాలి ఒకటి మన గోళ్ళు తలకూడదు మనం తులసి దేవిని ఇలా వేళ్ల మధ్యలో పట్టుకొని తెంపాలి రెండు ద్వాదశి రోజు తులసి దళములను తెంపకూడదు ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి ఇంకా మంగళవారమా శుక్రవారమా ఇవన్నీ పక్కన పెట్టండి ద్వాదశి రోజు మాత్రమే తెంపకూడదు కారణం ఏమన్నా ఎందుకంటే తులసి దేవి కూడా ఏకాదశి వ్రతం చేస్తుంది అని అంటారు అనమాట ఏకాదశి వ్రతం చేసి ద్వాదశి పారాయణ శాస్త్రం వాక్యం ద్వాదశి రోజు ఇది చేయకూడదు అని అంటారు మీకు ఇంకో విషయం తెలిసిన తులసి పత్రములను స్వీకరించేటప్పుడు తప్పకుండా చెప్పాల్సిన ఒక మంత్రం ఉంటుంది ఒక శ్లోకం ఉంటుంది ఇది చెప్పి మాత్రమే తులసి పత్రములను తెంపవాలి అంటే ఒక అనుమతి లాగా ఒక అనుమతి లాగా ఆ శ్లోకం మేము ఇప్పుడు చెప్తాం మీరు కూడా స్క్రీన్ పైన వేద్దురు కాని అప్పుడు వాళ్ళకి మన ఎవరైతే వింటున్నారో వాళ్ళకు కూడా తెలుస్తుంది చాలా మందికి తెలియదు అండి నేను అనుకున్నా అందరికి తెలుసేమో అని కానీ చాలా మందికి ఈ విషయం తెలియదు ఇక్కడ వరకు తెలుసు కానీ ఇలా తెంపే స్టీలల్లో కూడా వేసుకునే వాళ్ళు ఉన్నారు తులసీదేవి యొక్క అస్తిత్వం భగవంతుని యొక్క సేవ చేసే ఆ సేవ కోసం తీసుకునే ముందు మనం ఒక శ్లోకం చదవాలి ఆ శ్లోకం ఏంటో మేము చెప్తాము ఒకసారి దాన్ని మీరు స్క్రీన్ పైన వేసి చెప్తున్నారు తులస్య అమృత జన్మాసి సదాత్వం కేశవ ప్రియ కేర్థం చినోమిత్వాం భవ శోభనే ఇదే శ్లోకం ఈ శ్లోకం చెప్పాలి ఈ శ్లోకాన్ని చెప్పుకోవాలి ఈ శ్లోకం అర్థం ఏంటి అంటే తులసి అమృత జన్మాసి తులసి నువ్వు అమృత జన్మ నీది అంటే అమృత తుల్యమైన స్వరూపము నీది సదాత్వం కేశవ ప్రియ ఎప్పుడు నువ్వు భగవంతుడికి అత్యంత ప్రియమైన కేశవార్థం చినోమిత్వ ఆ భగవంతుడి కోసమని నువ్వు తెంపు ఆ తులసి దళములను తెంపుతున్నాను వరధాభవ శోభనే నువ్వు ఎప్పుడు ఇలానే శోభిస్తూ ఉండుగా అని ఆవిడ పర్మిషన్ తీసుకొని ఒకసారి ప్రణామం చేసి అప్పుడు పత్రాలు తీసుకోవాలి మీకు ఇంకో విషయం చెప్తాను మనము తులసి పత్రాలు చాలా దగ్గర మేము చూస్తామంటే దళములు తీసేస్తారు ఫ్రిడ్జ్ లో పెట్టేస్తారు అవన్నీ పాడైపోతాయి నీళ్ళు నీళ్ళు వచ్చేసినట్టుగా అయిపోతాయి ఇంకో విషయం చెప్తాను మనం తులసి పత్రములను ఫ్రిడ్జ్ లో దాచి పెట్టుకోవాలి అని అంటే హోల్స్ ఉన్న డబ్బాని యూజ్ చేయాలి ఎయిర్ సర్క్యులేషన్ ఉండాలి అటు చలి ఉండాలి ఇటు ఎయిర్ సర్క్యులేషన్ ఉండాలి ఎప్పుడైతే అలా పెట్టుకుంటామో అప్పుడు మాత్రమే మనకి అవి ఫ్రెష్ గా ఉంటాయి ఇంకో విషయం చెప్తాను కొన్నిసార్లు మనకి సాయంత్రం పూట నివేదన చేయాలనుకోండి సాయంత్రం పూట తులసిని తెంపకూడు మా ఇంట్లో సూర్యాస్తమైన తెంపకూడదు అయితే మేము ఏం చేస్తాం అంటే మన ఇంట్లో కానీ సాంప్రదాయంలో సాంప్రదాయంలో ఉన్న వాళ్ళు కూడా తులసి అలా ఎండిపోయి పడిపోతుంది కదండి ఎండిపోయి కాదు ఆకులు అప్పుడప్పుడు కింద పడిపోతుంది పత్రం కింద పడిపోతుంది లేదా మనకి ఎప్పుడైతే ఎక్కువగా వచ్చేస్తుందో చక్కగా వాష్ చేసి బడ్డ బడ్డ పైన ఆరబెట్టేసుకొని తడంతా దాన్ని మొత్తం ఎండనివ్వాలి ఎండిపోయిన తులసి ఉంటుంది కదండి ఒక డబ్బాలో పెట్టుకోవాలి ఎప్పుడైనా ఎమర్జెన్సీ వచ్చింది అనుకోండి మనకి తులసి లేదు నివేదన చేయాలంటే ఎలా తులసి లేకుండా నివేదన చేయలేము అప్పుడు ఈ తులసి పెట్టచ్చు బ్రహ్మాండంగా తులసి ఏ స్వరూపంలో ఇప్పుడు తులసి మాల ధరించాము ఇదేంటి కాండమే కదండి తులసిది వాటితో చేసినవి తులసి ఏ తులసి పొడి తీర్థం పొడిలో తులసి ఉంటుంది కాబట్టి ఎలాగైనా సరే మనం తులసిని భగవంతుడికి సమర్పణ చేయాలి ఇప్పుడు ద్వాదశి రోజు ఓకే ఏకాదశి ద్వాదశి రోజు మనకి లేవు అప్పుడు ఏం చేస్తాం మనం వెంటనే ఇవి పెట్టేసుకొని చక్కగా నివేదం చేసుకో కొన్ని కొన్ని నెలల్లో తులసి మొక్క అలా జీవం లేనట్టుగా ఎండిపోయినట్టు అవుతుంది అది చాలా అపవిత్రం తులసి చాలా కేర్ అంటే ఆ ఇంట్లో దాధార్మిక పెరిగిపోతుంది అని అలా అని భయపడిపోయి ఇప్పుడు మేమేమైపోయా కంగారు పడకండి తులసి మరి తెచ్చుకోండి చక్కగా మంచిగా సారవంతమైన ఇది చేయండి అప్పుడప్పుడు తెల్లటి పురుగులు వస్తాయి తెలుసా మీకు ఆకలి అప్పుడు ఏం చేయాలో తెలుసా ఇవన్నీ మొత్తం మీకు తులసి మహారాన్ని పెంచే క్లాస్ ఇస్తున్నాయి గార్డెనింగ్ క్లాస్ అయిపోయింది ఏం చేయాలంటే నీళ్లలో నీమ్ ఆయిల్ అయ్యాలి వేసి స్ప్రే బాటిల్లో వేసి స్ప్రే చేసేసుకోవాలి బ్రహ్మాండంగా అయిపోతుంది ఇంకో విషయం ఎప్పుడైతే వాటికి సీడ్స్ పెరిగిపోతాయి కదా వాటి అన్ని జాగ్రత్తగా మనం ఇచ్చేసాం అనుకోండి అప్పుడు నిండుగా వస్తుంది అనమాట సీజర్స్ యూజ్ చేయకూడదు ఎప్పుడు ఇంకో విషయం ఏంటంటే చలికాలంలో ఎప్పుడు కవర్ చేసి ఉంచాలి తెలిసి మనం ఒక చక్కటి కాటన్ క్లాత్ తోటి దేనితోటి అయినా మంచిగా ఇలా పెట్టేసాం అనుకుంటే అప్పుడు ఆ చలి వల్ల చలి యొక్క ప్రభావం ఉండకుండా మనకి ఏంటి ఇక్కడ హైదరాబాద్ లో అంత చలి ఉండదు అనుకోండి మా ఆశ్రమంలో చలి ఎక్కువగా ఉంటుంది మీరు చలి ఉన్నప్పుడే కదా వచ్చింది కరెక్ట్ కాబట్టి అలాంటి సమయంలో కొద్దిగా జాగ్రత్త మీరు చూసారు కదా ఆశ్రమంలో ఎలా ఒక దాంట్లో లోపల పెట్టి జిప్ వేసి మంచిగా నీటి అలా జాగ్రత్తగా చూసుకోవాలి కాపాడుకోవాలి ఇంకో విశేషం ఏంటంటే తులసీదేవి యొక్క ఆరాధనలో ఎనిమిది నామములు విశేషమైనవి అని మొన్నే మేము శాస్త్ర అధ్యయనలో చదివామనమాట ఆ ఎనిమిది నామాలు కూడా మేము చెప్తాము తులసి అమ్మవారిని పూజించుకునేటప్పుడు ఎనిమిది నామాలు ముఖ్యంగా ఉంటాయండి అవి మనం స్మరించుకుంటూ అవి పఠించుకుంటూ అమ్మవారిని కొలుచుకోవచ్చట ఆ నామాలు ఏమిటో ప్రభుజీ చెప్తారు విందాం వృందావని వృంద విశ్వ పూజిత పుష్పసర నందిని కృష్ణజీవని విశ్వపావని తులసి ఇది ఎనిమిది నామాలు ఈ ఎనిమిది నామాలతో ఎనిమిది నామములు అనుకుంటూ తులసీదేవి దగ్గర పుష్పాలు మనం సమర్పణ చేస్తే తులసీదేవి యొక్క కృప చాలా బాగుంటుంది అని చివరి సందేహం అది కృష్ణ తులసి అని చెప్పి అలాగే ఇంకొక ఏ తులసి అయినా పర్వాలేదు మంచిది ఏదైనా సరే మనకు అందుబాటులో ఒకవేళ ఏమైనా ఇబ్బంది అవుతుంది అన్నప్పుడు వెంటనే ఇంకొకటి తులసి తెచ్చుకుని పెంచుకోవడం కానీ తులసి నీరు తప్పకుండా ప్రతిరోజు పోయేవాళ్ళు ఏదో గార్డెన్ వచ్చి వెళ్ళటం కాదండి తులసి మహారాణి సాక్షాత్తుగా ఆ కృష్ణ భార్య మనము కార్తీక మాసంలో కైషిక ద్వాదశి క్షీరాబ్ది ద్వాదశి రోజు తులసి శాలిగ్రామ వివాహం చేస్తాము కాబట్టి చాలా ప్రేమతో చూడాలి ఇప్పుడు చాలా మటుకు ఇళ్లలో మేము చూస్తుంటాం తులసి ఆరాధన మా మా సాంప్రదాయంలో తులసి మహారాణి చీర కట్టి సరే మీరు ఆలయంలో కూడా ఆ కొత్త కొత్త డ్రెస్సులు వేస్తారు తులసి మహారాణికి అయితే జాగ్రత్తగా ఉంచుతారు కాబట్టి చాలా భక్తి ఆలయంలో భగవంతుడు ఎలానో మన పూజ రో శ్రీ విగ్రహాలు ఎలానో తులసి మహారాణి బై డిఫాల్ట్ శ్రీ విగ్రహమే అంత జాగ్రత్తగా చూసుకోవాలి చాలా చక్కగా చెప్పారు ప్రభుజీ హరే కృష్ణ హరే కృష్ణ